జై శ్రీరామ్. భక్తులందరినీ తిల్భాండేశ్వర స్వామివారు ప్రతిరోజు కూడా ఒక నుగ్గు గింజంతా పెరుగుతూ ఉంటారు. మహాశక్తివంతమైనటువంటి శివలింగం తిల్భాండేశ్వర స్వామి కాశీలో. అటువంటి తిల్భాండేశ్వర స్వామివారు వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ప్రతిరోజు కాశీఖండంలో నుండి ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తూ రావటం జరుగుతోంది. ఈరోజు దేవతలందరూ కూడా కాశీని స్తుతిస్తారు. ఎంత గొప్పది కాశీ, మేము ఎందుకు పనికొస్తాము, మా స్వర్గం ఎందుకు పనికొస్తుంది కాశీ ముందు అని కాశీని స్తుతించేటటువంటి ఆ యొక్క కాశీఖండంలోని ప్రస్తావన చాలా గొప్పగా ఉంటుంది. దాన్ని నేను మీకు తెలియజేస్తాను. అసలు దేవతలు ఎందుకోసం స్తుతించారు కాశీని అంటే, ఇది మనకు కాశీఖండం ప్రారంభం ఇక్కడి నుంచి అవుతుంది. నర్మదా నది నర్మదా నదిలో స్నానం చేసి నారద మహర్షి వింధ్య పర్వతం దగ్గరికి వెళతారు. వెళుతూ ఉంటే వింధ్య పర్వతం నమస్కరించి, మహర్షి మీరు రావడం చాలా నాకు ఆనందదాయకం. సరే, నేను ఇంతటి మహానుభావుని అంతటి మహానుభావుని అని కాస్త గర్వాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడుతుంది. అప్పుడు నారద మహర్షి అది గమనించి, సరే చూద్దాం నీ గొప్పతనం ఎంతవరకు నువ్వు మహానుభావుడు చూద్దామని మనసులో అనుకొని, నీకన్నా గొప్పది మేరుపర్వతం అయ్యా, మేరుపర్వతం నీ గురించి కాస్త ఇబ్బందికరంగా మాట్లాడుతోంది అని చెప్పి అంటాడు. అనేటప్పటికీ ఇంకా అని వెళ్ళిపోతాడు నారద మహర్షి. ఇక ఆ వింధ్య పర్వతానికి నిద్ర పట్టదు. గర్వం విపరీతంగా వచ్చేసి అనంతంగా పెరిగిపోతాడు. మేరు పర్వతం కన్నా నేను ఇంకా పెద్దగా పెరగాలి అన్న భావనతో పెరుగుతాడు. పెరిగిపోవటంతో సూర్యుడు సూర్యుడి గమనానికి అడ్డు అయిపోతుంది ఈ మేరు పర్వతం, వింధ్య పర్వతం అడ్డయిపోయేటక్కడ. అప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు దేవతలకి. దేవతలందరూ కలిసి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. స్వామి, ఏమిటి పరిస్థితి, వింధ్య పర్వతం ఈ విధంగా పెరిగిపోయింది, ఆ ఏం చేయాలో అర్థం కావడం లేదు, మీరు అనుగ్రహించండి అంటే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, ఇలా అగస్త్య మహర్షి కాశీలో ఉన్నారు, వాళ్ళని వెళ్ళి వారిని వెళ్ళి కలవండి, కలిసి నమస్కరించండి, ఆ అగస్త్య మహర్షి ఏదో ఒక దారి చూపిస్తారు అని చెప్పి అంటారనమాట. అప్పుడు అసలు కాశీకి వెళుతున్నాము అన్న ఆనందంతో దేవతలందరూ చాలా సంతోషించి కాశీకి వస్తారు. కాశీకి వచ్చిన తర్వాత కాశీని చూసి దేవతలు స్తుతిస్తారనమాట కాశీని. ఆ ఘట్టం ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. కాశీ మహ మహిమను తెలిసికొన్న కాశీ మహిమను తెలుసుకొని నివసించే జ్ఞానుల వలె జ్ఞానము లేని పశుపక్ష్యాదులు సైతము పాపముల నుండి విముక్తులై ముక్తిని పొందుతున్నారు కాశీలో. అంటే కాశీ గురించి మనం అనేక విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. తెలుసుకొని జాగ్రత్తగా మనం ఏం చేస్తాం, అప్పుడు కాశీకి రావటం ప్రారంభిస్తాం. అసలంటూ ముందు ఒక రోజు రెండు రోజుల ముందు స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తాం. గంగా స్నానం చేసి విశ్వనాథుణ్ణి, విశాలాక్షి అన్నపూర్ణ కాలభైరవ స్వామివార్లను దర్శించుకొని వెళ్తాం ముందుగా. ఆ తర్వాత మనం ఏం తెలుసుకుంటాం, తొమ్మిది రోజులు ఉండడం విశేషం. భక్తితో మనము విశ్వనాథుడి మీద మనస్సు లగ్నం చేసి కాశీలో తొమ్మిది రోజులు ఉండాలి అనుకొని ఆ తర్వాత మెల్లిగా ఒక ఆరు నెలల తర్వాత సంవత్సరం తర్వాత వచ్చి తొమ్మిది రోజులు ఉంటాం. తొమ్మిది రోజులు ఉన్న తర్వాత మనం ఏం తెలుసుకుంటాం, తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉండడం విశేష ఫలప్రదం అని చెప్పి మనం తెలుసుకుంటాం. కాశీ మహిమను తెలుసుకుంటాం. కాశీలో ఇంకా అనేక విషయాలు తెలుసుకుంటాం. గంగా మహాత్మ్యము, విశ్వనాథుడిని అభిషేకించేటే అభిషేకించడం ద్వారా వచ్చే ఫలితం, కాలభైరవ దర్శనం ద్వారా వచ్చే ఫలితం, ఇక మొన్న నేను మీకు యాత్రలు తెలియజేశాను, ఆ యాత్రల ద్వారా వచ్చే ఫలితం, ఇవన్నీ తెలుసుకొని మనం ఏం చేస్తాము, తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉండే విధంగా కాశీకి వచ్చేస్తాం. కాశీకి వచ్చి జాగ్రత్తగా అత్యంత శ్రద్ధతో ఆ కాశీవాస నియమాలన్నీ పాటిస్తూ తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉండి ఆ యొక్క దేవతలందరినీ సేవించి విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొంది మనం అనంతమైన ఫలితాన్ని పొందుతాం. ఆ తర్వాత ఏమొస్తుంది భావన, ఇక అన్నీ కూడా జాగ్రత్తగా మనం చేయవలసిన ధర్మాలన్నీ పూర్తి చేసుకొని ఇంకా జాగ్రత్తగా కాశీకి వచ్చేసేస్తూ ఉండడం మధ్య మధ్యలో. ఇక చివరి దశలో సంపూర్ణంగా కాశీకి వచ్చి విశ్వనాథుల్లో ఐక్యమైపోవడం. ఈ విధంగా కాశీ మహిమను తెలుసుకొని నివసించే జ్ఞానులు ఏ ఫలితాన్నైతే పొందుతున్నారో, పాపం పశుపక్ష్యాదులకు ఏం తెలియదుగా ఈ విషయాలన్నీ. మనకంటే దేవుడు చెవులిచ్చాడు, కళ్ళిచ్చాడు కాబట్టి మనం ప్రతిరోజు నేనేమో ఈ వీడియోని పెట్టగలుగుతున్నాను. అవి చదివి స్కాందపురాణ అంతర్గతం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు తెలియజేసినటువంటి దాన్ని చదివి నేను మీకు చెప్పగలుగుతున్నాను, మీరు వినగలుగుతున్నారు, ఈ అనంతమైన ఫలితాన్ని పొందుతున్నారు.
మరి పశుపక్ష్యాదుల పరిస్థితి ఏమిటి అంటే, పశుపక్ష్య కాశీలో ఉండేటటువంటి పశుపక్ష్యాదులు సైతము పాపముల నుండి విముక్తి పొందుతున్నారు, పొంది ముక్తిని పొందుతున్నారు. ఈ విషయాలు తెలుసుకొని జ్ఞాని ఏ ఫలితాన్ని అయితే పొందుతున్నారో పశుపక్ష్యాదులు కూడా ఆ ఫలితాన్ని పొందుతున్నారయ్యా. ఎంత విశేషం! కాశీ అందలి పశుపక్ష్యాదుల స్థితిని చూసి, ఆ పశుపక్ష్యాదులు చూడండి ఏముంది, అవి ఇంకా మనలాగా కఠినమైన నియమాలు కూడా ఏం పాటించవు కదా. మనం అంటే తెలుసుకొని కాశీఖండంలో ఏం చెప్పారో తెలుసుకొని పాటిస్తూ జాగ్రత్తగా కాశీవాసం చేస్తాము. అవి ఏమీ చేయలేవు. దేవతలు అంటున్నారు, కాశీలోని పశుపక్ష్యాదుల స్థితిని చూసి వాళ్ళు దేవతలు తమ స్వర్గాన్ని నిందించారట. నిందిస్తూ కాశీ మహిమను వర్ణించడానికి ఈ విధంగా పూనుకొన్నారట. కాశీలో నివసించే పశుపక్ష్యాదులకు పునర్జన్మ లేదు. మనమన్నా ఏదన్నా వివాహమో, ఏదో ఉపనయనమోనో, గృహప్రవేశమనో ఏదో వేరే వైపు వెళ్ళిపోతాం, మన వైపు వచ్చేస్తాం. కానీ అవి ఎక్కడికి వెళ్ళవు. ఒకసారి కాశీలో జన్మించాయంటే అవి ఇక్కడే తప్పక మరణిస్తాయి. తొంభై తొమ్మిది శాతం కీటకాలు అన్నీ కూడా. అవి ఎంత గొప్పవి, పునర్జన్మ లేదు వాటికి పశుపక్ష్యాదులకు. దేవతలకు పునర్జన్మ ఉంది. ఈ స్వర్గాధిపత్యం కానివ్వండి, ఇవన్నీ ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కొంతకాలం అని చెప్పి నిర్ణయింపబడింది. శివుడి మెడ మెడలో ఉండేటటువంటి కపాలమాల అదే బ్రహ్మ కపాలం. అవి అవన్నీ బ్రహ్మదేవుడి యొక్క కపాలాలు. కొంతకాలానికి బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ కూడా అయిపోతుంది. ఆ యొక్క దేహాన్ని విడిచిపెట్టినటువంటి బ్రహ్మదేవుడి యొక్క పవిత్రమైన తలని స్వామివారు మెడలో వేసుకుంటారు శివయ్య. కాబట్టి అది బ్రహ్మకపాల మాల అది. కాబట్టి దేవతలు అంటున్నారు, ఈ కాశీలో మరణించినటువంటి పశుపక్ష్యాదులకు మళ్ళీ పునర్జన్మ లేదు, కానీ దేవతలకు పునర్జన్మ ఉంది. ఆహా, కాశీ అందలి పశుపక్ష్యాదులు ఎంత గొప్పవి, ఎంత అదృష్టవంతులు అవి అని చెప్పి కీర్తిస్తున్నారు. చూడండి ఎంత గొప్ప సత్యమో, ఎంత గొప్ప విశేషం. ఇంకొక మాట ఏమంటున్నారో చూడండి, కాశీలో పతితులు మనకంటే శ్రేష్ఠులు. ఇక్కడ ఒక్కసారి ప్రవేశించారంటే ఎవరైనా సరే ఇక పునీతులే వాళ్ళు, పవిత్రులే వాళ్ళు.
కాబట్టి మరి కాశీకి వచ్చినటువంటి ఉన్నటువంటి పతితులు మనకంటే శ్రేష్ఠులు. కాశీవాసులకు పతన భయం లేదు. ఒక్కసారి కాశీలోకి వచ్చేసాము అంటే ఇక పతన భయం అంటే మళ్ళీ మనము వేరే మనుష్య శరీరం కాకుండా మళ్ళీ వేరే జన్మ ఎత్తుతామనేటటువంటి లేదు. అంటే హీనమైన జన్మలు, కుక్క, పిల్లి, కోడి అటువంటి వాటిల్లో ఇంక మళ్ళీ జన్మిస్తామనేది లేదు. పతనం అవడం అంటే అదే. మరి మనుష్య శరీరం పొందామంటే ఇంకా ఇంకా ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలి. మొన్న తెలియజేశాను కదా, బ్రహ్మలోకం ఎలా పొందాలి. మణికర్ణికా ఘాట్లో బ్రాహ్మలకు దాన ధర్మాదులు చేసి వాళ్ళని సంతృప్తిపరచడం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. ఇక అటువంటి అద్భుతమైనటువంటి లోకాల్ని పొందాలి మనుష్య శరీరం పొందిన తర్వాత, ఈ వంద సంవత్సరాల ఆయుర్దాయం లోపు. కాబట్టి ఇక మరి కాశీలో ఉండేటటువంటి వాళ్ళకి పతన భయం లేదు. స్వర్గవాసులకు పతన భయం ఉంది. స్వర్గం స్వర్గంలో ఉండేటటువంటి వాళ్ళకి కొంతకాలం అయిన తర్వాత పంపించేస్తారు. స్వర్గ సుఖాలు మీరు అనుభవించారు, మీరు చేసిన పుణ్యం అయిపోయింది, ఇక మీరు స్వర్గంలో నుంచి వెళ్ళండి అని చెప్పి తెలియజేస్తారు. రాజ్యభోగము కంటే మాసోపవాసాలతో కాశీవాసము శ్రేష్టము. రాజ్యభోగాలు అనుభవించే వాళ్ళు చాలామంది ఉంటారు బయట, కాశీలో కాకుండా. వాళ్ళందరికంటే అనేక నెలలు ఉపవాసం ఉన్నా సరే, అంటే ఏదన్నా ఇబ్బంది వచ్చో ఇంకోటో ఇంకోటో కాశీలో ఇబ్బంది పడుతూ అయినా సరే మాసోపవాసాలు నెలలు నెలలు ఉపవాసాలు చేస్తున్నా సరే కాశీవాసమే శ్రేష్టము. కాశీలో కుందేళ్లు, దోమలు, క్రిమికీటకాలు అనాయాసంగా పొందు ఉత్తమ గతిని అన్యత్ర అష్టాంగ యోగముతో యోగులు కూడా పొందలేరు. అనేక యోగ సాధనలు చేస్తూ యోగులు ఉంటారు, వాళ్ళు కూడా పొందలేనటువంటి ఉత్తమ గతిని, అంటే శివలోక ప్రాప్తి, బ్రహ్మలోక ప్రాప్తి, విష్ణులోక ప్రాప్తి మొదలైనటువంటి ఉత్తమ గతులు ఏవైతే ఉన్నాయో అవి అనాయాసంగా కాశీలో ఉంటున్నటువంటి చిన్న చిన్న క్రిమికీటకాలు, కుందేళ్ళు, దోమలు, ఈగలు ఇవన్నీ కూడా పొందుతున్నాయి ఉత్తమ గతుల్ని. ఎంత విశేషం చూడండి. అంటే వాటికి కూడా అనుగ్రహమే, శివానుగ్రహమే.
కాశీయందలి బీదవాడు మనకంటే శ్రేష్ఠుడు. ఎవరంటున్నారు ఈ మాట? దేవతలు తెలియజేస్తున్నారు. కాశీవాసులకు యముని వలన భయం లేదు, దేవతలమైన మనకు వింధ్యాద్రి వింధ్య పర్వతం వలన మహోపద్రవం. వాళ్ళకు ఉపద్రవం వచ్చింది దేవతలకు. వింధ్య పర్వతం పెరిగిపోయింది, దేవతలకు ఇబ్బంది అవుతోంది. చూడండి, వాళ్ళకైతే లేదు, మరి కాశీలో ఉన్నటువంటి వాళ్ళకి లేదు, మరి మళ్ళీ మనకు మాత్రం కలిగింది అని చెప్పి దేవతలు తెలియజేసినటువంటి అద్భుతమైనటువంటి విషయం ఈరోజు మీకు తెలియజేశాను. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిడంచ మే జంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరంచ మే లయశ్చ మర్తంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయచ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే మిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే సూషాచ మే సుదినంచ మే. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ ఆశీర్వదిస్తూ రేపు సాయంత్రం కాశీఖండంలోని ఇంకొక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, దేవతలు తెలియజేసినటువంటి ఈ కాశీ మహిమను అందరూ భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా తెలియజేస్తూ మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి కాశీ మహిమను తెలియజేయండి. కాశీని స్మరిస్తూ ఉండడం వల్ల మన దగ్గరికి ఎటువంటి ఆపదలు దరిచేరవు. కాశీ నామాన్ని జపిస్తూ ఉండండి. కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపిస్తూ ఉండండి. మనకు ఆధ్యాత్మిక బలం చాలా అవసరం ప్రస్తుతం మరియు భవిష్యత్తులో కూడా. అది ఎందుకోసం అని చెప్తున్నానో మీకు తెలిసే ఉంటుంది. ఎన్ని భయంకర దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మనకు ఎవరి నుండి ఆపదలు రాకూడదు అంటే కాశీ నామాన్ని జపించాలి. కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపించాలి. కాశీ నామాన్ని జపించాలి. అనేక సాధనలు ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తూ మనం నిర్భయంగా విశ్వనాథుడి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవిస్తూ మన యొక్క ధర్మాల్ని కాపాడుకుంటూ రక్షించుకుంటూ మన హిందూ ధర్మాన్ని మన భవిష్యత్ తరాలకు అందిస్తూ సుఖంగా జీవిద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.